నమస్కారం, నా పేరు పార్థసారథి. ఇది 2 ఎకరాల పొలం. వెంకటనారాయణ మా ఆయనే. కిలో వచ్చి 20 టన్నులు దిగుబడి దిగింది ఎకరాకు. 2 ఎకరాలకు 40 టన్నులు దిగుబడి దిగింది. INI కంపెనీకి ఇచ్చినాము. టన్ను 8,000తో, కిలో వచ్చేసి 8 రూపాయలు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బోరంపల్లి గ్రామం. నా పేరు సత్యనారాయణ. 2 ఎకరాలు అరటి తోట పెట్టినాము. G9 వారం ముందు 8 రూపాయలతో కోపించినాము 7 టన్నులు. తర్వాత ఈరోజు వచ్చేసి 7 రూపాయలతోన 7 టన్నులు కోపించినాం సార్.
ఈరోజు
బెంగళూరు పంపించినాం సార్ ఇప్పుడు 7 టన్నులు కోసి.
నా పేరు ఆంజనేయులు. నేను ఇక్కడ అరటికాయల ట్రేడరు. ఇది వారం క్రితము 8 రూపాయలతో కటింగ్ చేశాము. ఈరోజు 7 రూపాయలతో కోస్తున్నాము. బెంగళూరు పంపిస్తున్నాము.
నా పేరు ముత్యాలప్ప, కళ్యాణదుర్గం మండలము, మాండ్రేవు గ్రామము. నేను వచ్చేసి 5 ఎకరాలు అరటి పెట్టాను. G9 company, G9 దాంట్లో వచ్చి మైక్రోస్. ముందు ఒక 15 నాళ్ళ కింద 9 రూపాయలతో ఇచ్చినాను. ఈ రోజు వచ్చేసి 6 రూపాయలు పోతున్నారు. కంపెనీ వచ్చి SKS కంపెనీకి ఇచ్చినాను. ఈ రోజు 6 రూపాయలతో ఇచ్చినాను.
రెండో కొయ్యి.
రెండో కొయ్యి సార్, ఫస్ట్ కొయ్యి కాదు.
ఇవి ఎక్కడ పోతాయి?
ఇవి వచ్చేసి ఇరాన్,
ఇరాక్.
అరేబియా పోతాయి అంటున్నారు మనకి.
ఇవి ఇప్పుడు 6 రూపాయలు. ఓ బాక్స్ ఎంత పడుతుంది?
ఓ బాక్స్ వచ్చి 13 కేజీలు. 13 కేజీల్లో 1 కేజీ సూట్ పోతుంది సార్, బాక్స్ కూలి.
ఎన్ని టన్నులు అయింది?
మనకి 12 కేజీలు బాక్స్కి వస్తుంది సార్.
ఎన్ని టన్నులు అయింది?
ఇది వచ్చేసి 10 టన్నులు పోతుంది. ఈ రోజు 10 టన్నులు కోపించిన సార్.
10 టన్ను. ఎన్నో బండి? ఫస్ట్ బండేనా?
పెట్టుబడి వచ్చేసి నాకు ఒక 4 లక్షల దాకా వచ్చింది సార్ ఈ సంవత్సరం.
దిగుబడి ఎంత?
దిగుబడి వచ్చేసి ఇప్పుడు 30 టన్నులు కోపించినాను సార్, 6 రూపాయలు.
ఫస్ట్ పంటనా ఇది? ఫస్ట్ బండా, రెండో బండా?
ఇది రెండో బండి.
రెండో బండి.
నిన్న ఒక బండి, ఈ రోజు ఒక బండి.
20 టన్నులు.
20 టన్నులు.